హాయ్ ఫ్రెండ్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరన్నా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా ఫస్ట్ మీకు వస్తుంది. ఇప్పుడు ఏంటంటే ఫ్రెండ్, ఒక పిల్ల జగన్ మామయ్యకి దెబ్బ తగిలింది అని చెప్పేసి అని ఏం ఏడిచినా ఏడుస్తుంది ఫ్రెండ్, అసలు మామూలుగా ఏడవట్లేదు. నేనేందంటే ఆ తల్లికి చెప్పాలనుకుంది ఒక్కటే, అలా చిన్నపిల్లల్ని ఏడిపించే తల్లిదండ్రులకు మాత్రమే నేను చెప్పాలనుకుంటున్నాను ఈ వీడియో. అమ్మా తల్లులారా, మొన్న ఎవరో రాయేశారని చెప్పేసి అని పాప మా పిల్లల్ని తీసుకెళ్ళి స్టేషన్లో పెడితే ఆ తల్లిదండ్రులు ఎంత బాధపడుతున్నారో తెలుసా? మీరు వీడియో కోసం చేస్తున్నారో లేకపోతే అసలుకేందో నాకు అర్థం కావట్లేదు. ఆ చిన్నపిల్లలు తెలీదు, జగన్మావయ్య జగన్మావయ్య ఏడ్చేటప్పుడు రెండు దెబ్బలు కొట్టి ఆ ఓట్ల ఎలక్షన్ గొడవ మీకెందుకు, పెద్దోళ్ళు మేము ఉన్నాం చూసుకుంటాం కదా, ఇంకా మీకు ఓట్లే రాలేదని చెప్పేసి అని అరువుగా రెండు దెబ్బలు వేస్తే రెండోసారి వాళ్ళు ఆ పార్టీ జోలికే వెళ్ళరు. చిన్నపిల్లల్ని కూడా ఎందుకమ్మా తల్లి పార్టీ తరపున లాగుతున్నారు? మనం ఎటు చెడిపోయామనుకో, మనం ఎటు చెడిపోయాము, పిల్లలైనా బాగు చేయండి తల్లుల్లారా. మీరేదో వీడియో కోసం అయ్యి ఆ పిల్లల జీవితాలతోటి ఆడుకోమాకండి. ఆ పిల్ల ఎట్ట ఏడుస్తుందో తెలుసు, అది నిజంగా ఏడుస్తుందో తెలియదు, యాక్షనో తెలియదు, కానీ ఇంక అట్నే జరిగిద్ది ఉండే కొంది. ఎందుకు బిడ్డల్ని ఎందుకు హింస పెడతారు చెప్పండి? వాళ్ళు అందరూ బాగానే ఉంటారు, మీరే కదా ఇబ్బంది పడేది, మన బిడ్డలే కదా ఇబ్బంది పడేది. ఇప్పుడు చూడు ఆ తల్లిదండ్రులు ఎంత బాధపడుతున్నారో పిల్లల్ని స్టేషన్కి తీసుకెళ్లారని.